Hello friends, welcome to Manvi channel. ఈరోజు village styleగోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గోంగూర తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మనందరికీ తెలిసిన విషయమే. గోంగూరలో ఐరన్, కాల్షియంతో పాటు ఎన్నో న్యూట్రియంట్స్ ఉంటాయి. అందుకే గోంగూరని వారానికి ఒక్కసారైనా తినడానికి ప్రయత్నించండి. ముందుగా నాలుగు చిన్న కట్టల గోంగూరను తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి, వీడియోలో చూపించిన విధానంగా. తర్వాత చూడండి, ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, గోంగూర పచ్చడి ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో ఆరు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక చిన్న గ్లాసెడు వరకు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆ పాత్రను స్టవ్ పైన పెట్టుకొని ఒక మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. మిరపకాయలను ఒక ట్వంటీ పర్సెంట్ ముందుగానే ఉడకపెట్టుకోవాలి, అప్పుడే త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మూత తీసి చూడండి ఎలా బాయిల్ అవుతుందో. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగానే శుభ్రం చేసుకొని పెట్టుకున్న గోంగూరను కూడా అందులో యాడ్ చేయాలి. గోంగూరను అందులో వేసుకొని ఒక్కసారి చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. పల్లెటూర్లలో పొలాల్లో వేసుకున్న గోంగూర మొక్కలకి కాయలు కాస్తాయి. వాటితో కూడా గోంగూర పచ్చడి చేస్తారు, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? అండ్ చూడండి, మిరపకాయలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దించుకొని పక్కన పెట్టుకోండి. అదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక గుప్పెడంతా వేరుశనగలని చక్కగా వేయించుకోండి. ఇక్కడ చూడండి, మా పాప ఎంత చక్కగా నాకు హెల్ప్ చేస్తుందో. పల్లీలను మార్చకుండా చక్కగా కలుపుతూ దోరగా వేగేలా వేయించుకోవాలి. అప్పుడే రుచిగా ఉంటుంది పచ్చడి. దోరగా వేయించుకున్న పల్లీలను కాసేపు పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లార్చుకున్న పల్లీలను ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దాంతోపాటే ముందుగానే ఉడకపెట్టుకున్న మిరపకాయలను కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ స్మూత్గా చేసుకుంటే పచ్చడి రుచిగా ఉండదు. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడకపెట్టి చల్లార్చుకున్న గోంగూరను కూడా వేసుకోవాలి. దాంతోపాటే ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మిక్సీని ఆఫ్ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కావాలనుకుంటే దీనిని పోపు వేసుకొని తినొచ్చు, లేదంటే ఇలానే కూడా తినొచ్చు. చాలా రుచిగా ఉంటుంది. నేనైతే పోపు వేయట్లేదు. వేడి వేడి అన్నంలోకి అలా గోంగూర పచ్చడి వేసుకొని తింటుంటే చాలా అద్భుతంగా ఉంది. మా ఊర్లోనైతే ఇలానే చేస్తాం గోంగూర పచ్చడి. ఇందులో గోంగూర కాయలను వేస్తే ఇంకా చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. మరి మీరెలా చేస్తారు? తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నేను చేసినట్టుగా ఒక్కసారి చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కలుపుతుంది మీకోసమే. తిని టేస్ట్ చూసి చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. Thank you for watching.